మన రాజమహేంద్రి నగరంలో ఈస్ట్ గోదావరి యోగాసన స్పోర్ట్స్ తరపున డిస్ట్రిక్ట్ కాంపిటీషన్స్ జరిగినాయి. మన శ్రీధర్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. అలాగే దీనికి అబ్జర్వర్గా రామకృష్ణ గారు వచ్చారు. అలాగే అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ సుబ్బారావు గారు కూడా వచ్చి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి యోగాసనం వేసే క్రీడాకారులను అందరినీ కూడా, బెస్ట్ క్రీడాకారులు సెలెక్ట్ చేసి వాళ్ళని స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్కి, తర్వాత నేషనల్ కాంపిటీషన్స్కి పంపించాలనే ఉద్దేశంతో ఇక్కడ సెలక్షన్ చేయడం జరిగింది. మరి ఇక్కడ చాలామంది మంచి మంచి క్రీడాకారులు అందరూ కూడా వచ్చి ఈ యోగాసనాలు అన్నీ కూడా ప్రదర్శించడం జరిగింది. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్గా ఉన్నటువంటి వారు కూడా వచ్చి ఈ కాంపిటీషన్స్లో పాల్గొనడం జరిగింది. అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ క్రీడాకారులు అందరూ కూడా ఇటు స్టేట్ లెవెలు, ఆ తర్వాత నేషనల్ లెవెలు, మరి ఒలింపిక్లో కూడా నరేంద్ర మోడీ గారు ఒలింపిక్స్లో కూడా ఈ యోగాసనాలని ఒక క్రీడగా పెట్టడం జరిగింది. దాంట్లో కూడా వీళ్ళకి పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. దాంట్లో కనుక పార్టిసిపేట్ చేసిన పార్టిసిపెంట్స్కి మరి అది మంచి మంచి జాబ్స్లో కోటా రావడం జరుగుతుంది. అలాగే మరి వాళ్ళకి ఒక ప్రధానమంత్రి గారితో వాళ్ళకి మంచి గౌరవం, ఒక అవార్డ్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి మన రాజమండ్రి నగరానికి సంబంధించి గతంలో శ్రీధర్ రెడ్డి గారు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో వాళ్ళ అబ్బాయి ఆయన కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు ఎక్కారు. అది రాజమండ్రికే గర్వకారణం. ఆయనకి అప్పుడు సన్మానం కూడా చేయటం జరిగింది. మరి ఇక్కడ మన తూర్పుగోదావరి జిల్లాలో మరి శ్రీధర్ రెడ్డి గారు ఇక్కడ బాగా ఈ యోగాసనాలను బాగా అభివృద్ధి చేస్తున్నారు. యోగాసనాల వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి హెల్త్ కూడా బాగా హెల్త్ బాగుంటుంది, ఫిజిక్ బాగుంటుంది, అలాగే మెంటల్గా కూడా మంచి పీస్ వస్తుంది. అంతేకాకుండా మనం పార్టిసిపేట్ చేసిన రేంజ్ని బట్టి, నేషనల్ లెవెల్లో, ఒలింపిక్స్ ఆ రేంజ్ని బట్టి వాళ్ళకి ఉద్యోగాల్లో కూడా మంచి అవకాశాలు ఉంటాయి, మంచి రివార్డ్స్ కూడా రావడం జరుగుతుంది. ఈవేళ జిల్లాలో నలుమూలల నుంచి వచ్చినటువంటి పార్టిసిపెంట్స్ అందరికీ కూడా మరి హృదయపూర్వకంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, వాళ్ళందరూ కూడా స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్, మరి వీలుంటే ఒలింపిక్ లెవెల్కి కూడా వాళ్ళందరూ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గోదావరి జిల్లా యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్స్ చైర్మన్ అయినటువంటి టీకే విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో మన ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ పోటీల్లో 10 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వరకు వయసు ఉన్న వారందరికీ కూడా కాంపిటీషన్స్ నిర్వహించి, అలాగే పారా దివ్యాంగుల్లో కూడా ఎవరైతే యోగాసనాలు చేయగలుగుతారో వాళ్ళని కూడా ఇక్కడికి ఇన్వైట్ చేసి వాళ్ళకు కూడా కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఎవరైతే అత్యధిక ప్రతిభా పాటవాలు కనిపించారో వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్స్, మెడల్ తోటి సత్కరించడం జరిగింది. వీళ్ళందరూ కూడా భవిష్యత్తులో వచ్చే నెలలో జరగబోయే స్టేట్ కాంపిటీషన్కి, ఆ తర్వాత నేషనల్కి, అటు నుంచి వాళ్ళు ఖేలో ఇండియా గేమ్స్లోకి, నేషనల్ గేమ్స్లోకి, ఏషియన్ గేమ్స్లోకి, అలా తద్వారా ముందు ముందుకు వెళ్ళి ఈ సర్టిఫికేట్ ద్వారా భవిష్యత్తులో వాళ్ళ కెరియర్కి ఉపయోగపడే జాబ్కి సంబంధించినటువంటి కోటాలో, స్పోర్ట్స్ కోటాలో ఏవైతే కోటా ఉందో దాంట్లో ఈ సర్టిఫికేట్ని వాళ్ళు రేపు భవిష్యత్తులో ఉపయోగించుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ఆర్గనైజేషను, అటువంటి ఆర్గనైజేషన్స్ ద్వారా మేము ఈ సర్వీసెస్ అందించగలుగుతున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో ఇంకొంతమంది, చాలా ఎక్కువ మంది అందరూ కూడా అన్ని స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి ఇందులోకి రావాలని, ఎక్కువ మంది ఇందులో పార్టిసిపేట్ చేసి మా అసోసియేషన్ ద్వారా కెరియర్కి ఉపయోగపడేటువంటి సర్టిఫికెట్స్ని పొందడం ద్వారా వాళ్ళు మరింత ఉపకారం పొందుతారని ఆశిస్తూ అలా రావాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you very much.
ఈరోజు ఈస్ట్ గోదావరి జిల్లా కాంపిటీషన్స్కి అబ్జర్వర్గా YSAAP యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరపున నేను ఇక్కడ రావడం జరిగింది. నేషనల్ యోగా కోచ్గా, నేషనల్ యోగా జడ్జిగా ఈ కార్యక్రమంలో అబ్జర్వర్గా విధులు నిర్వర్తించాను. చక్కటి టాలెంటెడ్ పర్సనాలిటీస్ ఈ రాజమహేంద్రవరం నుంచి సెలెక్ట్ అయ్యారు. రేపు నెక్స్ట్ మంత్ జరగబోయే రాష్ట్ర స్థాయి కాంపిటీషన్స్కి వాళ్ళని ఈ అసోసియేషన్ తరపు నుంచి ప్రమోట్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఇట్లాంటి పెద్దల ఆధ్వర్యంలో ఇంటీరియర్ ఏరియాస్లో ఉన్నటువంటి హై స్కూల్స్, అట్లాగే కార్పొరేట్ స్కూల్స్, అట్లాగే యోగా పట్ల ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఎక్కువగా స్ప్రెడ్ చేసి మరింత ఎక్కువ మందికి వచ్చే సంవత్సరం ఈ వేదికపై ఇలాంటి మెడల్స్ అందించేలాగా ఈ గ్రామ పెద్దలు, అది ఈ పట్టణ పెద్దలు అలాగే ఈ అసోసియేషన్ మెంబర్స్ కృషి చేయాలని చెప్పి స్టేట్ అసోసియేషన్ తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పత్రికా విలేకరులకి, అలాగే పేరెంట్స్ కి, అథ్లెట్స్ కి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే, జై హింద్.